హలో అందరికీ, welcome back to my YouTube channel. So ఈ వీడియోలో మనము పాల ఉత్పత్తిలోనే అత్యంత రికార్డు స్థాయిలో పాలను ఉత్పత్తి చేసిన గేదె గురించి మనం మాట్లాడుకున్నాము. అది ఏ గేదె కాదు, మన ముర్రా గేదె అనమాట. సో ముర్రా గేదె గురించి అందరికీ తెలుసు. సో తెలియని వాళ్ళ కోసం ఈ యొక్క వీడియో అనేది చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ముర్రా యొక్క గేదెని ఎందుకు పాడి పరిశ్రమలో ఎక్కువగా వాడతారు, దాని యొక్క ప్రత్యేక లక్షణాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకున్నాము. సో ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, అంటే వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, లైక్ కూడా చేయండి. సో ముందుగా మనం గేదె గురించి మాట్లాడుకున్నట్టయితే, ముందుగా మనం గేదె యొక్క పాల గురించి మాట్లాడుకున్నట్టయితే, ఈ సాధారణంగా ఈ గేదె వచ్చేసి ముర్రా యొక్క బ్రీడ్ వచ్చేసి మనకి పది నుంచి పదహారు లీటర్లు ఇస్తుందన్నమాట. సో దీని యొక్క ఫ్యాట్ పర్సెంటేజ్ వచ్చేసి ఆరు పాయింట్ ఐదు పర్సెంట్ నుంచి తొమ్మిది పర్సెంట్ వరకు, అంటే సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నుంచి నైన్ పర్సెంట్ వరకు మనకి ఫ్యాట్ అనేది ఈ పాలలో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పాలు వచ్చేసి ఏ టూ మిల్క్ అనమాట, స్వచ్ఛమైన గేదె పాలు అనమాట, ఏ టూ మిల్క్. అండ్ దీని యొక్క మిల్క్ కెపాసిటీ వచ్చేసి టెన్ టు సిక్స్టీన్ లీటర్స్ ఉంటుంది. సో బయట పాల దిగుబడి చూసుకుంటే ముర్రా యొక్క జాతి పాలు అనేది మాత్రం అధిక శాతంలో ఉంటుందన్నమాట. ఇప్పుడు గేదె యొక్క బరువు వచ్చేసి మనకి నాలుగు వందల యాభై కిలోల నుంచి ఏడు వందల కిలోల వరకు మనకి సాధారణంగా ఒక గేదె అనేది ఉంటుందన్నమాట, ముర్రా యొక్క వెయిట్ వచ్చేసి. అండ్ దాని యొక్క ప్రైస్ వచ్చేసి మనకి దాని యొక్క క్వాలిటీ బట్టి, దాని యొక్క పాల ఉత్పత్తి బట్టి దాని యొక్క ప్రైస్ అనేది ఉంటుంది. సో సాధారణంగా వచ్చేసి మనకి అరవై వేల నుంచి స్టార్ట్ ఉంటుంది. కానీ ప్యూర్ ముర్రా వచ్చేసి మనకి లక్ష పైన ఉంటుంది, లక్ష డెబ్బై డెబ్బై వేలు దాకా మనకి ముర్రా యొక్క బ్రీడ్ అనేది ఉంటుందన్నమాట. ప్యూర్ ముర్రా వచ్చేసి దాని యొక్క క్వాలిటీ, దాని యొక్క పాల ఉత్పత్తి బట్టి. సో క్రాస్ కూడా ఉంటాయి. నార్మల్గా వేరే లోకల్ గేదెలతో మన ముర్రా సెమన్ వేయించడం, సో వాటి వల్ల ఏమవుతుందంటే పాల దాంట్లో కూడా చేంజ్ వస్తుంది. ఆల్సో దాని యొక్క పాల ఉత్పత్తిలో కూడా చేంజ్ ఉంటుంది కాబట్టి సో దాన్ని అరవై డెబ్బై వేలలో మనకి ఆ గేదె యొక్క పాల బట్టి దాని రేట్ ఉంటుంది. కానీ ప్యూర్ ముర్రా వచ్చేసి మాత్రం డెబ్బై నుంచి డెబ్బై లక్ష లక్ష పైనే ఉంటుంది. ఇక దీని యొక్క హైట్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే మేల్ బఫెలో వచ్చేసి one point four two meters ఉంటుంది, ఫీమేల్ వచ్చేసి one point three two meters ఉంటుంది అనమాట. సో ఇది ఒక ఇది వచ్చేసి మనకి ఏ టూ స్వచ్ఛమైన పాలు అనేది మనకి గేదె నుంచి లభిస్తాయి అన్నమాట. ఇక దీని యొక్క దీన్ని ముర్రా అని అని ఎలా గుర్తుపట్టాలి అంటే, సాధారణంగా మనం చూసుకుంటే దీని యొక్క లక్షణాలు చూసుకుంటే ప్రత్యేకంగా ఉంటుందన్నమాట. వేరే జాతులతో పోలిస్తే దీని యొక్క పర్సనాలిటీ అనేది చాలా హెవీగా ఉంటుంది. ముందుగా ముఖ్యంగా మనం దీంట్లో గుర్తించాల్సింది ఏంటంటే దాని యొక్క కొమ్ము కట్ట అనమాట. రింగ్ సైజులో మనకి రింగ్లో ఉంటుందన్నమాట, చిన్నగా ఉంటుంది, రింగ్లో ఉంటుంది. దాని యొక్క కాళ్ళు పొట్టిగా కానీ బలంగా ఉంటాయి. కానీ పర్సనాలిటీలో మాత్రం చాలా హెవీగా ప్రత్యేకంగా కనిపిస్తుంది మనకి, నల్లగా. సో దీని యొక్క లక్షణాలు వచ్చేసి ఎలా ఉంటుంది, దీని తోక కూడా పొడుగ్గా ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఇది వెదర్, దీని యొక్క వెదర్ కండిషన్ మనం చూసుకున్నట్టయితే ఎటువంటి వెదర్లో అయినా ఇది సూటబుల్ అనమాట. కానీ ఒక్క ఎండాకాలంలో మాత్రం ఎటువంటి గేదె అయినా సరే ఎండాకాలంలో ఇబ్బంది పడుతుంది కాబట్టి ఆ ఎండాకాలం మనం తగిన జాగ్రత్తలు తీసుకుంటే మనం గేదెను రక్షించుకోవచ్చు. అలాగే అధిక దిగుబడులు మనం పొందవచ్చు అనమాట. సో ఇంకా మనం మాట్లాడుకున్నట్టయితే దీని యొక్క లైఫ్ స్పాన్ వచ్చేసి మనకి ఒక గేదె లైఫ్ స్పాన్ వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ ఉంటుందన్నమాట. సో దీని యొక్క కాన్పు కాలం వచ్చేసి మనకి పన్నెండు నుంచి పదహారు నెలలు ఉంటుంది. దీని యొక్క ప్లేస్ వచ్చేసి మనకి ఢిల్లీ, పంజాబ్, న్యూఢిల్లీ, ఉత్తరప్రదేశ్, గుజరాత్ ఇలాంటి ప్లేస్లలో మనకి ఎక్కువగా ఈ గేదెలను చూస్తుంటాం అన్నమాట. చూసారు కదా. సో ఈ వీడియోలో అయితే మనము ముర్రా యొక్క ఎందుకు ఎక్కువ రైతులు యూజ్ చేస్తారనే దాన్ని బట్టి మనకి అర్థమవుతుంది. దాని యొక్క పాల ఉత్పత్తి అధికంగా ఉండడం, ఫ్యాట్ పర్సంటేజ్ అధికంగా ఉండడం అండ్ ఎంతో మంచి ఐటు పాలు ఉత్పత్తి చేయడం వల్ల మనకి దీని యొక్క ఉత్ప ఎక్కువగా వాడకం అనేది జరుగుతుంది. ముర్రా యొక్క బ్రీడ్ అనేది ఎక్కువగా ప్రా పాపులర్ అయిందనమాట. సో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనము ముర్రాని, ప్యూర్ ముర్రాని, ఒక క్రాస్ ముర్రాని వీటికి సంబంధించిన వీడియోని అనేది చేయడం జరుగుతుంది. ఎలా గుర్తించాలి, దాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి ప్యూర్ ముర్రా క్రాస్ ముర్రాకి అనే వీడియో దాన్ని బట్టి మనము డిస్కస్ చేద్దాం. సో ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.